పంచాంగ శ్రవణ పూజాంగరిషే తదంగ కలశారాధన కలశ కలశ విష్ణు సమాధిత మూలే తత్ర బ్రహ్మ మధ్యమ బుధ సర్వే సప్తద్వీపాసుందర ఋగ్వేద యజుర్వేద సామవేద అథర్వణాంగ సహిత సర్వే కలశాంతరమాశ్రిత గంగే జమునే గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలసిద్ధం గురు ఆయాంత కలశోదకేన దేవం ఆత్మానం పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య అపవిత్ర పవిత్ర సర్వవస్థాంగ పుండరీకాక్షం సవాస్తాభ్యాం శుద్ధి పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమో నమః. ఓం శ్రీ మహాగణాధిపతిమధ్యాయామి ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, నవరత్నగంధ సింహాసనం సమర్పయామి, పాదయో పాద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆత్మానం సమర్పయామి, శుశ్రూష సమర్పయామి, వస్త్రద్వయార్థం అక్షతాం సమర్పయామి, యజ్ఞోపేతం పరమపవిత్రం ప్రజాపతిస్థం పురస్తా వస్త్రద్వయార్థం అక్షతాం సమర్పయామి, యజ్ఞోపేతం పరమపవిత్రం ప్రజాపతిస్థం పురస్తా ఆయుష్మంత్ర
వీడియోస్ చూస్తుంది. వీడియోస్ చూస్తుంది. పంపించినా? ఎవరికి పంపించినా? నాన్నకు పంపించినా, నీకు పంపించినా?
నాన్నకు పంపించాను.
నేను ఆపినా, తీస్తావా? తీస్తావా? నేను ఆపినా?
ఓం ప్రాణాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ. మధ్య మధ్య ఓం సమర్పయామి, ఓం సమర్పయామి, హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధాత్మం సమర్పయామి, తాంబూలం సమర్పయామి, కర్పూర నీరాజనం. ఓం వేదాహ సువర్ణమంత్రపుష్పాన్ని సర్వాంగ రూపాన్ని సంతవేదః నామాని రూపాన్ని విషేదాని సర్వీముఖేశయామాసనం కర్పూర నీరాజనం సమర్పయామి. గోవిందా. సువర్ణమంత్రపుష్పాన్ని సమర్పయామి. వక్రతుండ మహాకాయ కోటి సూర్యసమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. మహాగణాధిపతి సువర్ణమంత్రపుష్పాన్ని సమర్పయామి. అపరాధ క్షమాపణ నమస్కారాన్ని సమర్పయామి. అన్యాధ్యానారాధన షోడశోపచార పూజాం భగవాన్ సర్వాత్మక సుప్రీతా సుప్రసన్నో వరదో భవంతో భవంతో. మహాగణాధిపతి దేవతా ప్రసాద సిద్ధిరస్తు. దేవి సర్మూలాక్షరాంకురం సర్వకమరసమే పాదం సర్వాంగ మహాగణాధిపతి ప్రసాద శిరసా గృహ్ణామి. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఈ సంవత్సరం మన యొక్క విశ్వవసునామ సంవత్సరం. ఈ యొక్క సంవత్సరంలో ప్రతి ఒక్క సమస్త జనకోటికి కూడా కాలచక్రం, ముఖ్యంగా పంచాంగం, పంచ అంగము అంటే తిథి, వార, నక్షత్ర, లగ్న, కరణము ఇవన్నీ కలిపి ఐదు రకాలు కలిపి పంచాంగము అంటారు. ఈ పంచాంగంలో ప్రతి ఒక్క యొక్క మానవుని యొక్క స్థితిగతులు, వాళ్ళ యొక్క రాశి ఫలాలు, అలాగే మన యొక్క జీవన పరిణామాలు ఎలా ఉంటాయి, దాని యొక్క స్థితులన్నీ కూడా మనం ఈ యొక్క ఈ రోజున తెలుసుకోబోతున్నాం. ఈ విశ్వవసునామ సంవత్సరంలో ఈ సంవత్సరం మనకి రాజు రవి అంటే సూర్యుడు, మంత్రి సూర్యుడు, ధాన్యాధిపతి కుజుడు, సస్యాధిపతి గురుడు, రాస్యాధిపతి శని, నీరసాధిపతి బుధుడు. అగుడు చేత నవనాయకులలో 3 ఆధిపత్యాలు శుభములు, 6 ఆధిపత్యాలు అశుభాలు ఉన్నాయి. అంచేత శుభం తక్కువ ఉంది, అశుభాలు ఎక్కువగా ఉన్నాయి. దీన్ని బట్టి మనకి ఏంటంటే చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసి ఉంటుంది. అలాగే ఈ యొక్క సంవత్సర ఫలంలో ముఖ్యంగా ప్రభుత్వం వారు నడుపుతున్నటువంటి నవనాయకులలో దురాక్రమణలు అంటే మన వస్తువులను కూడా ఆక్రమించుకోవడం, అలాగే దౌర్జన్యాలు, కొట్లాటలు, అలాగే కుంభకోణాలు, మన ఆస్తులు అవనండి, కోటి అవనండి, కోటని అన్యాక్రాంతం, కుంభకోణాలు చేసుకోవడం, అలాగే హింస, ఎక్కడ చూసినా హింస ప్రేరణ కలుగుతూ ఉంటుంది. అలాగే కోర్టు వ్యవహారములు బయటకు తీసి వాటిని శిక్షించుట, తగిన చర్యలు తీసుకుందరు. అంటే గతంలో జరిగినటువంటి తప్పులన్నీ కూడా ఇప్పుడు అందరూ కూడా వెతికి పైకి తీసి వాళ్ళందరికీ కూడా జైలుకు పంపించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఈ సంవత్సరంలో. ముఖ్యంగా ప్రజలు సుఖశాంతులు పొందుటకు ప్రజా సంక్షేమ కృషి ఎక్కువగా జరుగును. సుఖ సంతోషాలు ఉండాలని మనం నిత్యము కూడా భగవంతుని యొక్క ధ్యానం చేయాలి. ప్రతి ఒక్కరూ కూడా చేసుకోవడం, మన యొక్క గ్రహస్థితులను బట్టి శాంతులు జరిపించుకోవడం చేసుకోవాలి. అలాగే విద్యా వైద్య సదుపాయాలు, ఉద్యోగ అవకాశాలు కల్పించుట జరుగుతాయి. పరిశ్రమలు తీసుకువచ్చుట, ప్రోత్సహించుట జరుగుతాయి. ముఖ్యంగా విశిష్ట సేవలు చేసిన వారికి, కళాకారులకు కూడా, మేధావులకు కూడా సన్మానములు చేయుట, బిరుదులు ఇచ్చుట జరుగుతాయి. బంగారం, వెండి, నవరత్నాల ధరలు విపరీతంగా పెరుగుతాయి. ఇప్పటికే మనకి చాలా మటుకు వెళ్ళిపోయింది, కనుచూపు మేరలో కనబట్టలేదు. అలాగే గుండె జబ్బులు ఎక్కువగా వస్తూ ఉంటాయి అందరికీ కూడా, కంటి సమస్యలు, అలాగే నూతన వ్యాధులు కూడా ఎక్కువ అవుతూ ఉంటాయి. అంటే మనకి కంటికి కూడా వైద్యులు కనిపెట్టినటువంటి కూడా వ్యాధులు ఎక్కువగా ఉంటాయి. అగ్ని ప్రమాదాలు ఎక్కువగా సంభవిస్తాయి. వరదలు అంటే వర్షా ప్రభావం వల్ల వరదలు ఎక్కువగా వచ్చి జన నష్టం, ఆస్తి నష్టం కూడా జరుగుతూ ఉంటాయి. అనుకోని సంఘటనలు జరిగినప్పుడు తక్షణ చర్యలు వారిని ఆదుకోవడం కూడా ప్రభుత్వం జరుగుతూ ఉంటాయి. రైతుల సమస్యలు అడిగి తెలుసుకుని పరిష్కరించదు. స్త్రీలకు అన్ని రంగముల్లోనూ ప్రాముఖ్యత ఎక్కువగా ఏర్పడుతూ ఉంటాయి. అలాగే రక్షణ సౌకర్యాలు ఏర్పడతాయి, పదవులు లభిస్తాయి. సురక్షితంగా ప్రయాణం చేయుటకు రోడ్ల విస్తరణ, మరమ్మతులు చేయుట జరుగుతాయి. బ్యాంకు లోన్లు ఎక్కువగా తీసుకోవడం వల్ల రుణబాధలు ఎక్కువగా పెరుగుతాయి. లోన్లు ఎవరు తీసుకోకుండా ఉంటే మంచిది, తీసుకుంటే వాటి వల్ల పీడిస్తుంటారు ఎక్కువగా. అలాగే రిజిస్ట్రేషన్లు, ఇంటి పన్నులు, విద్యుత్ ఛార్జీలు, గ్యాసు, పెట్రోల్, డీజిల్ ధరలు ఇవన్నీ కూడా పెంచి పెరుగుతాయి, అంటే ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి. ఆదాయ మార్గాలను అన్వేషించాలి. నగరమును సుందరీకరణ చేయదు. రాజధాని పనులు తొందరగా పూర్తి చేయటం జరుగును. కార్య అడ్డంకులు కలుగుతాయి. శత్రుత్వం ఏర్పడిన ప్రజా సమస్యను శ్రమతో చాకచక్యంతో పరిష్కరించడం సమర్థవంతంగా పరిపాలన చేయటం జరుగును. నీటి కొరత లేకుండా ప్రాజెక్టులు కట్టుటకు అన్ని రంగాల అభివృద్ధి జరుగుతాయి. ముఖ్యంగా విశ్వనామ సంవత్సరం నుంచే గుర్రములకు కీడు ఎక్కువగా జరుగుతాయి. అలాగే దొంగతనాలు, రోగబాధలు కలుగుతాయి. ప్రభుత్వం ఆర్థిక సంక్షోభంలో పడుతుంది. అన్ని రకాల పంటలు పండించుట, యజ్ఞ యాగాదులు చేయుట జరుగుతాయి. జ్యేష్ఠ ఆషాఢ మాసాల్లో వర్షాలు ఎక్కువగా కురుస్తాయి.
ఈ సంవత్సరం రాజు రవి ఒకటి చేత 2 కొంచెముల వర్షం కురుస్తుంది. అందులో 9 భాగాలు పర్వతాల్లోనూ, 9 భాగాలు సముద్రంలోనూ, 2 భాగాలు భూమి మీద పడతాయి వర్షాలు. ఈ సంవత్సరం శని మీనరాశిలో సంచారం చేయటం వల్ల కొంచెము యవ్వన బ్రాహ్మణ అస్తమనందు ఉండటం వలన వర్షాధార భూములు అంతగా పండవు, సరుకుల ధరలు హెచ్చుగా పెరుగును, దుర్భిక్షము భయాందోళనలు కలుగుతాయి. ఈ సంవత్సరంలో జరిగేటటువంటి సంవత్సర ఫలం యొక్క విధి. సంవత్సరం గ్రహణాలు 7/9/2025 ఆదివారం 9:56 విశ్వవసునామ సంవత్సర భాద్రపద పౌర్ణమి ఆదివారం నాడు ఈ యొక్క చంద్రగ్రహణం, సంపూర్ణ చంద్రగ్రహణం ఉంటుంది. స్పర్శకాలం 9:56 మొదలవుతుంది, 1:26 పూర్తి అవుతుంది. ఆ మరుసటి రోజు ఉదయాన్నే ఈ యొక్క శతభిష నక్షత్రంలో పడుతుంది కనుక కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో, ఈ కుంభరాశి వారు, మకరం, కుంభం, మీనరాశుల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఈ 3 రాశులు అంటే ఈ శతభిష నక్షత్రాన్ని ముందు రాశి వెనక రాశి వారు కూడా ఈ యొక్క శాంతి జరిపించుకోవాలి చంద్రుడికి. ఆ మరుసటి రోజు ఉదయాన్నే స్నానాలు ముగించుకుని బియ్యము, తెల్ల వస్త్రము, చంద్రబింబము, సర్పము ఇవన్నీ కలిపి ఇవి దానం చేసుకుంటే ఆ గ్రహణ శాంతి కలుగుతారు. మూడవలు 10/6/2025 మంగళవారం గురుమూఢం ప్రారంభమవుతుంది. మళ్ళీ 8/7/2025 మంగళవారం గురుమూఢం ఆఖరవుతుంది. శుక్రమూఢమి 30/11/2025 ఆదివారం శుక్రమూఢం ప్రారంభమై మళ్ళీ 13/2/2026 శుక్రమూఢం ఆఖరవుతుంది. అంటే కార్తీక మాసంలో మార్గశిరం, పుష్యం, మళ్ళీ మాఘమాసం దాకా యావరేజ్గా 3 మాసాలు మనకి ఈ శుక్రమూఢం సంచారం ఉంటుంది. శుభకార్యాలు, గృహప్రవేశాది వివాహ శుభకార్యాలు ఏవి కూడా ముహూర్తాలు ఆ టైంలో ఉండవు. ముఖ్యంగా కందాయ ఫలాలు నక్షత్రాల ప్రకారంగా ఈ కందాయ ఫలాలు మొదటిలో అంకె కానీ 0 వచ్చినట్టయితే మొదటి 4 మాసాలు, మధ్యలో 0 వచ్చినట్టయితే తర్వాత 4 మాసాలు, చివరిలో 0 వచ్చినంటే ఆఖరి 4 మాసాలు, అంటే 3 4 12, 12 నెలలు కలిపి ఒక సంవత్సరం ఈ కందాయ ఫలాలు ఉంటాయి. అశ్విని నక్షత్ర జాతకులకి 3 0 4, భరణి నక్షత్రం వారికి 6 1 1, కృత్తికా నక్షత్రం వారికి 1 2 3, రోహిణి నక్షత్రం వారికి 4 0 0, మృగశిర నక్షత్రం వారికి 7 1 2, ఆరుద్ర నక్షత్రం వారికి 2 2 4, పునర్వసు నక్షత్రం వారికి 5 0 1, పుష్యమి నక్షత్రం వారికి 0 1 3, ఆశ్లేష నక్షత్రం వారికి 3 2 0, మఘ నక్షత్రం వారికి 6 0 2, పుబ్బ నక్షత్రం వారికి 1 1 4, ఉత్తరాషాఢ నక్షత్రం వారికి ఉత్తర నక్షత్రం వారికి 4 2 1, హస్త నక్షత్రం వారికి 7 0 3, చిత్తా నక్షత్రం వారికి 2 1 0, స్వాతి నక్షత్రం వారికి 5 2 2, విశాఖ నక్షత్రం వారికి 0 0 4, అనురాధ నక్షత్రం వారికి 3 1 1, జ్యేష్ఠ నక్షత్రం వారికి 6 2 3, మూలా నక్షత్రం వారికి 1 0 0, పూర్వాషాఢ నక్షత్రం వారికి 4 1 2, ఉత్తరాషాఢ నక్షత్రం వారికి 7 2 4, శ్రవణ నక్షత్రం వారికి 2 0 1, ధనిష్ట నక్షత్రం వారికి 5 1 3, శతభిష నక్షత్రం వారికి 0 2 0, పూర్వాభాద్ర నక్షత్రం వారికి 3 0 2, ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి 6 1 1, రేవతి నక్షత్రం వారికి 1 2 1. అంటే ఈ సంఖ్యలో 1 2 1 వచ్చిన వారికి బాగానే ఉంటుంది. అలాగే ముందులో 0, వెనక 0, మధ్యలో ఒక సంఖ్య వస్తే మొదట 4 నెలలు, తర్వాత ఆఖరిలో 4 నెలలు వీటికి కొంచెం ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఆదాయ వ్యయాలు రాశుల ప్రకారంగా ముఖ్యంగా మనం సీతారామాలయంలో ఈరోజు ఇక్కడ ఉన్నాం కనుక పంచాంగ శ్రవణంలో ముందుగా రామచంద్ర వారి యొక్క రాజ్య పూజ అవమానాలు, రాబడి ఖర్చులు ఎలాగుంటాయన్నది ముందుగా తెలుసుకుందాం. శ్రీరామచంద్రుల వారిది రాశి మిథున రాశి ప్రకారంగా 14 రాబడి 2 ఖర్చు, అంటే 14 రూపాయలు వస్తే 2 రూపాయలు ఖర్చు మాత్రం జరుగుతుంది. అలాగే రాజ్యపూజ 4, అవమానం 3, అంటే ఇవి కూడా సమానంగా ఉంటాయి. తర్వాత మేషరాశి వారికి రాబడి 2, ఖర్చు 14, రాజ్యపూజ 5, అవమానం 7. వృషభ రాశి వారికి 11 రాబడి 5 ఖర్చు, 1 రాజ్యపూజ్యం, 3 అవమానం.
మిథున రాశి ఇప్పుడు చెప్పుకున్నాం. 14 రాబడి, 2 ఖర్చు, 4 రాజ్యపూజ్యం, 3 అవమానం. కర్కాటక రాశి వారికి 8 రాబడి, 2 ఖర్చు, రాజ్యపూజ్యం 7, రాజ్యపూజ్యం 7, అవమానం 3. సింహరాశి వారికి 11 రాబడి, 11 ఖర్చు, రాజ్యపూజ్యం 3, అవమానం 6. కన్యారాశి వారికి 14 రాబడి, 2 ఖర్చు, రాజ్యపూజ్యం 6, అవమానం 6. తులారాశి వారికి 11 రాబడి, 5 ఖర్చు, 2 రాజపూజ్యం, అవమానం 2. వృశ్చిక రాశి వారికి 2 రాబడి, 14 ఖర్చు, 5 రాజపూజ్యం, 2 అవమానం. ధనుసు రాశి వారికి 5 రాబడి, 5 ఖర్చు, 1 రాజ్యపూజ్యం, 5 అవమానాలు. మకర రాశి 8 రాబడి, 14 ఖర్చు, 4 రాజ్యపూజ్యం, 5 అవమానం. కుంభరాశి వారికి 8 రాబడి, 14 ఖర్చు, రాజ్యపూజ్యం 7, అవమానం 5. మీనరాశి వారికి 5 రాబడి, 5 ఖర్చు, రాజ్యపూజ్యం 3, అవమానం 1. ఖర్చు చూసుకున్నట్టయితే రాబడి 99, 12 రాశులకి కలిపి ఖర్చు 93, మిగులు 6. అంచేత ఏంటంటే లాభస్థానంలోనే మొత్తం మీద ఓవరాల్గా ఉన్నది. ఏంటంటే మన ప్రతి సంవత్సరం సంక్రాంతి మకర సంక్రమణం ఈ సంవత్సరం ఎప్పుడు వస్తున్నదంటే సంక్రమణం మందాకిని నామధేయంతో వస్తున్నది. ఆ మకర సంక్రమణ పురుషుడు వాహనం పంది. విశ్వావసునామ సంవత్సర పుష్యబహుళ ఏకాదశి తత్కాల ద్వాదశి బుధవారం రాత్రి అనురాధ నక్షత్రయుత సింహలగ్నమందు, అంటే 14/1/2026 తేదీ రాత్రి 8:49 సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తాడు. అంటే రాత్రి తగులుతున్నది కనుక 14వ తారీఖుని 15వ తారీఖు ఉదయాన్నే నిత్యకర్మలు చేసుకుని స్వయం పాకాలు అవి ఇచ్చుకోవడానికి 15వ తారీఖుని ఇచ్చుకోవాలి. సంవత్సరం 14వ తారీఖు బుధవారం నాడు భోగి పండుగ, ఉత్తరాయణ పుణ్యకాలం సంక్రాంతి పండుగ, 16వ తారీఖు కనుమ పండుగ. ఇది మనం ఈ సంవత్సరంలో ఉన్నటువంటి స్థితిగతులు ఇవన్నీ కూడా.
ఎవరు చెప్పండి అమ్మా.
సహ వీర్యం కరవాహవై తేజస్వినా పదీతమస్తు మా విద్విషాహవై. ఓం శాంతి శాంతి శాంతి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. మంగళాశాసనపరై పురోచార్య పురోగమై సర్వై చ పరమై ఆచార్యై సకృతాయాస్తు మంగళం. జై శ్రీరామ్. ఈసారి రాముల వారికి చాలా ఆదాయం మిగులుతుంది. మనం జాగ్రత్త చేసుకోవాలి. చేసుకోకపోతే ఏమి మిగలదు.
అందరూ సహకరించి శ్రీరామనవమికి అందరూ కూడా వచ్చి కార్యక్రమాల్లో పాల్గొవాలి.
అందరూ శ్రీరామనవమి రండి, రామాలయంలో శ్రీరామనవమి అందరూ పాల్గొనండి, రాముడి యొక్క ఆశీస్సులు పొందండి.
9 రోజులు కూడా.
జై శ్రీరామ్.